అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. ఈ రోజు ఒక స్త్రీ పగబట్టి ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. ఈ రంగంలో పనిలో తొందరపాటు పడకండి, దానివల్ల మీకు నష్టం చేకూరుతుంది. వ్యాపారంలో ఎటువంటి రిస్క్ తీసుకోకుండా ఉండండి మరియు మీ భాగస్వామ్యంపై పూర్తి పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంది. ఏదైనా పని కొనసాగించవచ్చు. మీ యొక్క ఏదైనా పాత తప్పు అధికారుల ముందు రావచ్చు. ఆ తర్వాత మీరు తిట్టవలసి ఉంటుంది. ఇక మిమ్మల్ని తిట్టవలసి ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు పెద్ద నాయకుని కలవడానికి అవకాశం పొందుతారు. వారితో మీరు మీ పనిని సులభంగా పూర్తి చేయగలుగుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్యంలో కొంత క్షీణత ఉంటే అది ఈ రోజు పెరుగుతుంది. కాబట్టి దాన్ని విశ్రాంతి తీసుకోకండి. ఈ రోజు మరి మీరు ఫీల్డ్లో కొత్త మార్పు చేయడానికి రోజు అవుతుంది. మరియు మీ దినచర్య గురించి జాగ్రత్తగా ఉండాలి. మరియు యోగా, వ్యాయామం, ప్రాణాయామం లాంటివి కొనసాగించాల్సి ఉంటుంది. లేకపోతే మీ పాదాలకు సంబంధించినటువంటి సమస్య అనేది పెరగవచ్చు, లేకపోతే కొత్తగా ఏర్పడవచ్చు. మీరు కొత్త వాహనం లేదా ఇల్లు, దుకాణం లాంటివి కొనుగోలు చేయాలని అని అనుకుంటే మంచిగా ఉంటుంది. షాపింగ్కి జీవిత భాగస్వామితో కలిసి మీరు మీ భవిష్యత్తు కోసం కొన్ని ప్రణాళికలు అయితే చేయడం జరుగుతుంది. మీరు ఈ రోజు చూసినట్లయితే మీ యొక్క ఎవరి నుండి కూడా మీరు డబ్బు ఈ రోజు అప్పు తీసుకోకూడదు. లేకపోతే దాన్ని నెరవేర్చడంలో మీకు సమస్యలు అనేవి ఉంటాయి. విద్యార్థులు ఉన్నత విద్య అది గడిచిపోతుంది. ఈ రోజు మీకోసం మిశ్రమంగా ఉంటుంది. ఫీల్డ్లో మీరు మీ పనిని వేరొకరిపై ఉంచడం ద్వారా సమస్యను పొందవచ్చు. కడుపు సంబంధిత సమస్య అయితే ఉండవచ్చు. మీరు వ్యాపారంలో కొన్ని ప్రణాళికలు అయితే చేస్తారు. దానిపై మీరు మీ యొక్క తండ్రిని సంప్రదించాలి. మీరు మీ పిల్లల గురించి చెడుగా ఏదైనా కనుగొనవచ్చు. కానీ ఇప్పటికీ కూడా మీరు వారితో ఏమీ కూడా అనరు. మీ చుట్టూ నివసిస్తున్న ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వారు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు. భవిష్యత్తు కోసం మీ డబ్బులో ఉన్నటువంటి కొంత భాగాన్ని నిల్వ చేయడం మంచిది. ఈ రోజు చట్టపరమైన విషయంలో మీకు మంచి రోజు కానుంది. మీరు ఒక పెద్ద సమస్యలు మరి చెక్కుకోపోతున్నారు, మరి మాట్లాడాల్సి ఉంటుంది. పనిచేసే వ్యక్తులు వారి ప్రసంగం మరియు ప్రవర్తనపై సంయమనం కలిగి ఉంటారు. అప్పుడే వారు వైపు నుండి కూడా ప్రజలు ఆకర్షితులు అవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులలో ఒకరికి కూడా రాజీ పడవచ్చు. బహుశా మీరు సమయం గురించి ఆలోచిస్తుండవచ్చు. కాబట్టి మీరు ఈరోజు మీకు మంచి సమయం అనేది లభిస్తుంది. ఆస్తి సంబంధిత వివాదంలో ఏదైనా ఎక్కువసేపు వేలాడుతుంది, అది పరిష్కరించే అవకాశం కూడా వస్తుంది. ఇంకా పని గురించి మీ ఎంపికను అమలు చేయవద్దు, లేకపోతే అది సమస్యగా ఏర్పడవచ్చు. ఈ రోజు మిగిలిన రోజుల కంటే కూడా మీకు మంచిగా ఉంటుంది. వ్యాపారంలో పెద్ద మార్పు ప్లాన్ చేస్తారు. దీనిలో భాగస్వామి మద్దతు అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక జీవిత భాగస్వామితో చీలిక సంభాషణ ద్వారా అధిగమించబడుతుంది. మరియు మీరు ఏదో గురించి మీ యజమాని యొక్క తప్పుని విషయానికి అవును అని జోడించారు. మీరు కొన్ని పాత పెట్టుబడుల నుండి మంచి ప్రయోజనాలు పొందుతారు. పిల్లలు మీ అంచనాలకు అనుగుణంగా నిలబడతారు. విద్యార్థులు దృష్టిని రచన నుండి మళ్లించవచ్చు. వారు వారి అధ్యయనాల్లో ఏకం కావాలి. ఈసారి పాజిటివ్గా ఆలోచించాల్సి ఉంటుంది. ప్రతి విషయం మీద కూడా మీరు పాజిటివ్ ఆలోచనలు చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కార్యకలాపాల నుండి దృష్టిని మళ్లిస్తారు. పళ్ళపై దృష్టిని పెట్టండి. కుటుంబ సభ్యుడి వివాహానికి సంబంధించి మంచి సంబంధం రావడం జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య 51, లక్కీ కలర్ ఆకుపచ్చ. పరిహారంలో రామాలయాన్ని దర్శించాలి. పేదలకు అన్నదానము చేయటం వలన శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.